రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి గాను దేశవ్యాప్తంగా రికార్డు స్థాయిలో ఆహార ధాన్యాల ఉత్పత్తుల దిగుబడులు పెరగనున్నాయి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఖరీఫ్, రబీ పంట కాలాల్లో ఆహార ధాన్యాల ఉత్పత్తి అంచనాలకు మించి రానున్నట్లు కేంద్ర నివేదిక వెల్లడిస్తోంది. ప్రకృతి విపత్తులు, సాగు సంక్షోభం వ్యవసాయ రంగంపై ప్రభావం చూపనున్నప్పటికీ కేంద్ర రాష్ట్రాల చేయూత, అన్నదాతల కృషి ఫలితంగా దిగుబడుల్లో పెరుగుదల కనిపిస్తోంది. అయితే పంట దిగుబడులకు తగిన మద్దతు ధరలు లభిస్తేనే రైతుల ఆదాయాలు మెరుగుపడతాయని సాగు నిపుణులు సూచిస్తున్నారు.
ఓవైపు ప్రకృతి ప్రకోపాలు, వివిధ రాష్ట్రాల్లో వర్షాభావం, కరువు పరిస్థితులు నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లోనూ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి గాను రికార్డు స్థాయి ఆహారధాన్య ఉత్పత్తులు రాబోతున్నట్లు కేంద్రం వెల్లడించింది. ఈ ఏడాది ఖరీఫ్, రబీ పంటకాలాల్లో ఆహార ధాన్యాల ఉత్పత్తి రెండు వందల తొంభై మిలియన్ టన్నులు లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్ర వ్యవసాయ, సహకార మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ మేరకు మూడు నాలుగేళ్ల ఆహార ధాన్యాల ఉత్పత్తిని సమీక్షించడం ద్వారా నివేదిక వెలువరించింది. గత ఐదేళ్లతో పోలిస్తే ధాన్యం ఉత్పత్తి ఒకటి పాయింట్ ఏడు ఒక్క మిలియన్ టన్నులు, పప్పుధాన్యాల ఉత్పత్తులు మూడు పాయింట్ ఆరు సున్నా మిలియన్ టన్నులు పెరగనున్నాయి.
ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి పెరుగుదల అనేటువంటిది అన్ని రంగాలను పరోక్షంగా కూడా ప్రభావితం చేస్తుంది. ఈ ఆహార ధాన్యాల ఉత్పత్తి పెరగడంతో పాటు ఆహార ధాన్యాల లభ్యత కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా ఈ ఉత్పత్తి చేసినటువంటి ఆహార ధాన్యాలను ప్రజల వద్దకు, అంటే ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అటు మిడ్ డే మీల్స్ కావచ్చు, వేరే పథకాల ద్వారా ఉత్పత్తి అయినటువంటి ఆహార ధాన్యాలను పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా ఇది ప్రజల చెంతకు చేర్చినప్పుడే ప్రజల ఆకలి కూడా చల్లారుతుంది. మరి ముఖ్యంగా పండించినటువంటి రైతుకు మంచి గిట్టుబాటు ధర లభిస్తే, అంటే భవిష్యత్తులో ఇటువంటి ఇదే ఇదే గనక ఒరవడి కొనసాగితే పెరుగుతున్న జనాభా ఆహార అవసరాలను ఖచ్చితంగా మనం తీర్చుకోగలము.
పంట ఉత్పత్తులకు పారదర్శకంగా మంచి ధరలు లభించేలా ఈనాం వేదికను కేంద్ర, రాష్ట్రాలు అందుబాటులోకి తెచ్చాయి. రసాయన ఎరువుల క్రమబద్ధీకరణ కోసం భూసార ఆరోగ్య కార్డులను జారీ చేశాయి. ఇవి కాక సాగు సంక్షేమం కోసం పలు కార్యక్రమాలను అందుబాటులోకి తెచ్చాయి. అయితే పంట ఉత్పత్తులకు మద్దతు ధరల పెంపు విషయంపై ప్రభుత్వాలు దృష్టి పెట్టాలని అభ్యుదయ రైతులు కోరుతున్నారు. లేకుంటే రెండు వేల ఇరవై రెండు నాటికి రైతు ఆదాయం రెట్టింపు కావాలన్న కేంద్ర లక్ష్యం సఫలం కాబోదని తేల్చి చెబుతున్నారు.
ఈ నూట యాభై శాతం పెంచేటప్పుడు ఇప్పుడు ఏదైతే మనకి పార్లమెంట్లో మన ఆర్థిక మంత్రి, వ్యవసాయ మంత్రి ప్రకటించిన విధంగా నూట యాభై శాతం పెంచుతున్నామని చెప్పి అన్నారు. దాని ఒకవేళ నిజంగా నూట యాభై శాతం కనుక కనిష్ట ధర ఏదైతే ఉందో మద్దతు ధర అది కనుక పెరిగినట్టయితే రైతు కేంద్ర ప్రభుత్వం కోరుకున్నట్టే కాదు, పూర్తి భారతదేశంలో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా లక్షాధికారులు అయ్యే అవకాశం ఉంది. అలాగే వ్యవసాయం వైపు పూర్తిగా మళ్ళా దృష్టి సారించడానికి కూడా ఎంతైనా అవకాశం ఉంది. కాబట్టి ఈ నూట యాభై శాతం కనుక మద్దతు ధరని కనుక పెంచినట్టయితే వ్యవసాయానికి కూడా బంగారు భవిష్యత్తుగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
ప్రభుత్వం ఏర్పడిన నాలుగున్నరేళ్ల తర్వాత ఈ నివేదికను విడుదల చేసి తద్వారా రైతుల సంక్షేమానికి తగిన పథకాలు చేపట్టామని ప్రభుత్వం చెప్పేందుకు యత్నిస్తోందని రైతు సంఘాల నిపుణులు చెబుతున్నారు. ఈ మాత్రమన్నా జరిగిందంటే అది రైతు సంఘాల ఉద్యమాల ఫలితమేనంటున్నారు.
ఎందుకంటే ఒకసారి మద్దతు ధరలు ప్రభుత్వం ప్రకటించిన తర్వాత అది ప్రతి రైతు కూడా ఒక హక్కుగా లభించాలి. అంటే దానికంటే కింద ఆ అమ్మకాలు కొనుగోళ్లు జరగడం అనేదే ఒక నేరంగా పరిగణించబడాలి. అంటే దాన్ని ఒక మినిమం ప్రైస్ కింద, ఒక ఫ్లోర్ ప్రైస్ కింద డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇటువంటి నిబంధనలు తీసుకొచ్చి ఒక చట్టరీత్యా దానికి ఒక చట్టపరమైన హోదా కల్పించినప్పుడే ఆ మద్దతు ధరలని వాస్తవంగా రైతులు రావడం జరుగుతుంది. రెండో విషయం అంటే ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించి అతి తీవ్రమైన నష్టాలు రైతులు ఎదుర్కొంటున్నాయి. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేది చాలా పెద్ద ఎత్తున మేము తీసుకుని వచ్చామని అంటున్నారు, కానీ దానికి ఒక పారాగ్రాఫ్ మాత్రమే ఇవ్వడం జరిగింది దీంట్లో. ఎందుకంటే దాని గణాంకాల్లోకి వెళ్ళి చూస్తే వాస్తవంగా దాని వలన పంట బీమా కంపెనీలకే ఎక్కువ మేలు జరిగింది, కానీ రైతులకు అంత మేలు జరగలేదు.
సాగురంగ బలోపేతం కోసం, రైతాంగం అభ్యున్నతి కోసం ప్రభుత్వం మరిన్ని చర్యలు చేపట్టాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే అన్నింటికన్నా ప్రధానంగా పండించిన పంటలకు కనీస మద్దతు ధరలు అందించాలని, మార్కెట్ శక్తుల ప్రభావం నుంచి రైతులను కాపాడాలని కోరుకుంటున్నాయి.